నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. Please like, share and subscribe. ముందుగా ఈనాడు పత్రిక. ఇది మా ఏపీ బ్రాండ్, ప్రపంచానికి తెలిపేలా దావోస్లో సీఎం చంద్రబాబు ప్రయత్నాలు. దిగ్గజ పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు. రాష్ట్రంలో పెట్టుబడులకున్న విస్తృత అవకాశాలపై చర్చ. కొత్త పారిశ్రామిక విధానంలోని సౌలభ్యాలపై ప్రస్తావన. ఏపీ బ్రాండ్ ఇమేజ్ని పెంచడం ద్వారా రాష్ట్రానికి భారీగా పెట్టుబడుల ఆకర్షణ కోసం నెట్వర్క్ ఏర్పాటు చేయడమే లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి చంద్రబాబు 4 రోజుల దావోస్ పర్యటన గురువారం ముగిసింది. ప్రపంచ పెట్టుబడుల సదస్సులో పాల్గొన్న ఆయన ప్రపంచ సంస్థ సీఈఓలు, అధిపతులు, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరిపారు. వివిధ రంగాలకు చెందిన సుమారు 15 అత్యున్నత వాణిజ్య సంస్థల ప్రతినిధులతో సమావేశమయ్యారు. రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సులో విరామం లేకుండా గడిపారు. రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలు, అందులో అనువైన పరిస్థితులు వివరించారు. 4 రోజుల దావోస్ పర్యటన ముగించుకుని గురువారం అర్ధరాత్రి పొద్దుపోయిన తర్వాత ఢిల్లీ చేరుకున్నారు. విరామం లేకుండా సమావేశాలు. దావోస్ నుంచి రాష్ట్రానికి తిరిగి వచ్చే ముందు వరకు సీఎం వివిధ సంస్థల అధిపతులు, వివిధ రంగాల ప్రముఖులతో సమావేశమై రాష్ట్ర అభివృద్ధి కోసం చర్చలు జరిపారు. ప్రఖ్యాత పర్యావరణవేత్త చై హోల్డింగ్ వైస్ చైర్మన్ ఆండ్రీ ఆఫ్నోస్తోనూ సమావేశమయ్యారు. యుఎన్డిఏ అధిపతి అచిత్ స్టైనర్తోనూ భేటీ అయ్యారు. మొదటి రోజు దావోస్ పర్యటనలో భాగంగా స్విస్మెన్ ఓరికాన్, ఆంగ్లా ఫిస్టర్ స్విస్ టెక్స్టైల్స్ సీఈఓలతో సమావేశమయ్యారు. కాగ్నిజెంట్ నుంచి త్వరలో శుభవార్త. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనపై సానుకూల స్పందన. రాష్ట్రంలో టైర్ల తయారీ యూనిట్ పెట్టండి, అపోలో ప్రతినిధులు కోరిన మంత్రి లోకేష్. దావోస్లో పలువురు పారిశ్రామికవేత్తలతో భేటీ. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదు. ఉద్యోగుల వేతన బకాయిలు త్వరలో చెల్లిస్తాం. విలీనానికి సెయిల్ అంగీకరించిందనేదే అవాస్తవం, కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ. గుడివాడలో అరాచక శక్తి. షాడో ఎమ్మెల్యేగా పేటరేగిపోతున్న తులసిబాబు. వైకాపా హయాంలో రఘురామను చిత్రహింసలు పెట్టిన కేసులో నిందితుడు. అప్పటి సిఐడి చీఫ్ సునీల్కు నమ్మిన బంటు. ప్రభుత్వం మారినా తగ్గని హవా. ఎమ్మెల్యేను కలవాలంటే తులసి కటాక్షం ఉండాల్సిందే. ఏ అధికారైనా ఎమ్మెల్యే కలవాలంటే ముందుగా తులసి దర్శనం చేసుకోవాల్సిందే. అతను చెప్పాడంటే ఏ పనైనా క్షణాల్లో పూర్తి చేయాల్సిందే. బెదిరింపులు, అరాచకాలు బీభత్సం సృష్టిస్తూ చెలరేగిపోతున్న తులసి పనితనం మెచ్చి అన్ని ఆదాయ మార్గాలపై పర్యవేక్షణ అతనికే అప్పగించారు. గుడివాడ పక్కనే ఉన్న ఓ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా కొన్ని లాభదాయక వ్యవహారాలని అతను అవుట్సోర్సింగ్ ఇచ్చినట్టు సమాచారం. పోర్టులకు అనుసంధానంగా 8 పారిశ్రామిక నగరాలు. మాస్టర్ ప్లాన్ తయారీకి ప్రతిపాదనలు. త్వరలో కన్సల్టెన్సీలు నియామకానికి టెండర్. ఏపీ మారిటైమ్ బోర్డు నిర్ణయం. రాష్ట్రంలో ఓడరేవుల వెంట పారిశ్రామిక నగరాల అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు పోర్టు పరిధిలోని వాటి అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ తయారు చేయించాలని ఏపీ మెరిటైమ్ బోర్డు నిర్ణయించింది. రాష్ట్రంలో ప్రస్తుత నిర్వహణలో ఉన్న, నిర్మాణంలో ఉన్న వాటిని కలిపి మొత్తం 6 పోర్టుల పరిధిలో 8 క్లస్టర్లు అభివృద్ధికి ప్రణాళిక రూపొందించేందుకు కన్సల్టెన్సీ సంస్థల ఎంపిక కోసం ప్రభుత్వం టెండర్ పిలవనుంది. పోర్టు అవసరాల మేరకు ప్రణాళిక రూపొందించాలని అధికారులు భావిస్తున్నారు. వాటిని గోదాములు, లాజిస్టిక్స్ సదుపాయాలు అభివృద్ధి చేయడం ద్వారా భారీ మొత్తంలో పెట్టుబడులు ఆకర్షించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ మెరిటైమ్ పాలసీ 2024 అనుగుణంగా అధికారులు ప్రణాళిక రూపొందిస్తున్నారు. విశాఖ, కాకినాడ, మచిలీపట్నం, రామాయపట్నం, కృష్ణపట్నం, మూలపేట పోర్టుల పరిధిలో క్లస్టర్లను అభివృద్ధి చేయాలని మెరిటైమ్ బోర్డు నిర్ణయించింది. పోర్టు కేంద్రంగా చేసుకుని 100 కిలోమీటర్ల పరిధిలో ప్రాక్టికల్ ఏరియాగా నిర్ణయించి, అయితే పోర్టు నుంచి 25 కిలోమీటర్ల పరిధిలోనే నగరాల్లో అభివృద్ధి చేయాలని భావిస్తున్నాయి. పునరుత్పాదక విద్యుత్ రంగంలో రిలయన్స్ 25,000 కోట్ల పెట్టుబడులు. నెల్లూరు సోలార్ మాడ్యూల్ సెల్ తయారీ యూనిట్ ఏర్పాటు. భూమిని పరిశీలించిన సంస్థ అధినేత అనిల్ అంబానీ కొద్ది రోజుల్లో ప్రభుత్వానికి ప్రతిపాదన. రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ అభివృద్ధికి 2,714 కోట్ల నిధులు. గోదావరి పుష్కరాల నక్షత్రంలో త్వరలో పనులు. వ్యవసాయమే ఆయన ఊపిరి. 870 ఎకరాల్లో సేద్యం చేస్తున్న గోగినేని రామారావు. సొంత భూమి 54 ఎకరాలు, కౌలుకు తీసుకుంది 816 ఎకరాలు. వివిధ పంటల సాగుతో లాభాల బాట. వ్యవసాయం చాలా మంది కష్టనష్టాలు ఎదుర్కొన్న కాలం ఇది. ఇది భరించలేక సాగు నుంచి బయటకు వచ్చి ప్రత్యామ్నాయం చూసుకుంటున్న వారెందరో. కానీ గోగినేని రామారావు ప్రత్యేకత వేరు. నేల తల్లిని నమ్ముకుని ఆయన 870 ఎకరాలు వివిధ పంటలు సాగు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. గుంటూరు జిల్లా తాడికొండకు చెందిన ఆయన వ్యవసాయమే ఊపిరిగా అద్భుతాలు సృష్టిస్తున్నారు. రామారావు పూర్వీకుల నుంచి వారసత్వంగా 7 ఎకరాలు వచ్చాయి. స్వయం కృషితో సాగులో లాభాలు ఆర్జించగా దఫాదఫాలుగా 47 ఎకరాలు సమర్పణ చేశారు. వీరి కుటుంబ ఆధీనంలో 54 ఎకరాలు ఉన్నాయి. 54 ఎకరాలతో పాటు 816 ఎకరాలు కౌలు తీసుకుని సాగు చేస్తున్నారు. మిర్చి, పత్తి పంటల పెట్టుబడులు ఎక్కువ. ఇందుకోసం సొంత పొలాన్ని బ్యాంకులో తనఖా పెట్టి రుణం తీసుకుంటున్నారు. విత్తన ఎంపిక మొదలు చీడపీడల నుంచి రక్షణ వరకు నాణ్యమైన వాటిని వాడుతుండటమే ఆయన విజయరహస్యం. తెల్లారేపటి నుంచి రామారావు, ఆయన కుమారులు ఇద్దరు సాగు పనుల్లో నిమగ్నమవుతారు. ఇంజనీరింగ్ చదివిన వారిద్దరూ తండ్రి బాటనే ఎంచుకున్నారు. నిత్యం 50 మంది కూలీలను ఉపాధి కల్పిస్తారు. మార్కెట్ ఒడిదుడుకులు గమనిస్తూ రామారావు అప్రమత్తంగా ఉంటారు. పంట ఉత్పత్తులకు మంచి ధర వస్తే అమ్మడం, లేదంటే సొంత గోదాంలో భద్రపరిచి గిట్టుబాటు అయ్యే వరకు వేచి చూడడం, ఇది ఆయన వ్యూహం. సొంతంగా ఉన్న 6 ట్రాక్టర్ల కోతలు, నూర్పిళ్లు పంట ఉత్పత్తుల రవాణాకు వినియోగిస్తారు. చాలా మంది రైతులు సొంతగా సాగు వదిలేసి కౌలుకిస్తున్న తరుణంలో రామారావు కుటుంబం మాత్రం ఏటికేడు సాగు విస్తరణ పెంచుకుంటూ వెళ్తుంది. మిగిలిన రైతుల కంటే మంచి దిగుబడి సాధించాలని పట్టుదల వల్ల ఇంత భారీ విస్తరణ వ్యవసాయం చేయగలుగుతున్నామని రామారావు చెబుతున్నారు. ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్లు వచ్చేస్తున్నాయి. వాటి ఏర్పాటు, నిర్వహణ అనుమతిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు. ఎంఈఐల పర్యవేక్షణ అవసరం లేదంటూ స్పష్టత. రవాణా మంత్రి ద్వారా ఎంఈఐల నుంచి లాబింగ్ విఫలం. కొత్తగా 31 చేనేత సంఘాలు, వివిధ దశలో మరో 49. రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక డ్రైవ్. నేత పనికి కూటమి ప్రభుత్వం జవసత్వాలు. గదుల్లోనూ గోల్మాల్ గోవిందా. టీటీడీ కాటేజీలు, గెస్ట్ హౌస్ల బుకింగ్లో స్కామ్. జగన్ జమానాలో భారీ కుంభకోణం. దాతలు ఏటా కొన్ని రోజులు ఉచిత వసతి. 20 ఏళ్ళు దాటితే డోనర్ లేఖలు చెల్లవు. అయినా వారి పేరుతో నకిలీ లేఖల సృష్టి. దళారుతో కొందరు సిబ్బందితో కుమ్మక్కు. ఆన్లైన్లో ఉచితంగా గదుల బుకింగ్. భక్తుల నుంచి సొమ్ములు వసూలు. 5 ఏళ్ల పాటు చెలరేగిన గదుల మాఫియా. 200కు పైగా కాటేజీల దుర్వినియోగం. టీటీడీకి రూపాయి కోట్లలో నష్టం. దర్శనం బాగా జరిగిందా? ఎక్కడ బస చేశారు? తిరుమల ఎలా వచ్చారు? సర్వసాధారణంగా అడిగే ప్రశ్నలు ఇవి. కొండ మీద అకామిడేషన్కు అంత గిరాకీ. అందులోనూ కాటేజీలు, స్పెషల్ గెస్ట్ హౌస్లు మరింత డిమాండ్. వైసీపీ హయాంలో ఈ డిమాండ్ను బాగా సొమ్ము చేసుకున్నారు. దాతల పేరుతో దండుకున్నారు. కొందరు దళారులు, సిబ్బంది కలిసి చేసిన ఈ దందా తాజాగా బయటకు వచ్చింది. గదుల విషయంలో గందరగోళంలో ఉన్న వసతి సమర్థంగా వినియోగించడంపై అదనపు కార్యనిర్వహణ కార్యదర్శి వెంకయ్య చౌదరి దృష్టి సారించినప్పుడు ఈ కుంభకోణం బయటపడింది.
కాదేదీ అవినీతికి అనర్హం. దోచుకున్నదే దాచుకునేందుకు ఏ చిన్న ఛాన్స్ దొరికినా దోపిడీనే. కొండలోనైనా కొండ మీద దేవుడిని వదిలేది లేదు. ఇది 5 ఏళ్ల పాటు జగన్ జమానాలో సాగిన తీరు. తిరుమలలో వైసీపీ పెద్దలు అడ్డగోలుగా దర్శనాలు గేట్లెత్తగా దళారులు, సిబ్బందిలో కొందరు గదుల స్కామ్ను తెరలేపారు. 5 ఏళ్లు అప్రతిహతంగా ఈ కుంభకోణం కొనసాగింది. అటవీ శాఖ పచ్చగా కళకళలాడాలి. ముందు వరుసలో నిలిపేలా పనిచేయాలి. సమస్యల పరిష్కారంపై నివేదిక ఇవ్వండి. అటవీ భూముల పరిరక్షణకు ప్రత్యేక డ్రైవ్. ఎర్రచందనం అక్రమ రవాణాపై పటిష్ట నిఘా. అటవీ ఉత్పత్తుల ఆదాయం పెంపుపై ప్రణాళిక. అధికారులకు డిప్యూటీ సీఎం PavanKalyan ఆదేశం. సిబ్బంది కొరత సీఎం దృష్టికి తీసుకెళ్తానని వెల్లడి. రూపాయి 10 లక్షల వరకు IT లేదు. బడ్జెట్ వేతన జీవులకు ఊరట. కొత్తగా 25% పన్ను స్లాబ్ యోచన. నిర్మల పరిశీలనలో ఉన్నట్టు కథనం. సాక్షి పత్రికకు ప్రజాధనాన్ని దోచిపెట్టారు. 371 కోట్ల విలువ చేసే ప్రకటనలు సాక్షికే ఇచ్చారు. కమిషన్ తీసుకోవడం ద్వారా అనుచిత లబ్ధి. విజయ్ కుమార్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయండి. ఏసీబీ తరఫున ఏజీ వాదనలు. మళ్లీ ఏపీ బ్రాండ్. దావోస్ సదస్సులో బయటపడ్డ మన ఎనర్జీ. IT నుంచి ఏఐ వరకు, డేటా సెంటర్ నుంచి గ్రీన్ ఎనర్జీ, హైడ్రోజన్ హబ్ వరకు ఏపీలో విస్తృతమైన అవకాశాలపై ప్రచారం. ఉపాధి కేంద్రంగా పెట్టుబడులకు ఆహ్వానం. ఏపీలో సుదీర్ఘ తీరం, అపార నైపుణ్య యువత, దిగ్గజ కంపెనీలకు ముప్పించిన సానుకూలతలు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ వరుస భేటీలు. కాగ్నిజెంట్ వస్తుంది, త్వరలోనే శుభవార్త లోకేష్. దావోస్లో ఆ సంస్థ సీఈఓతో భేటీ. టైర్ల యూనిట్ కోసం అపోలో టైర్ల ఎండీ నీరజ్ కన్వర్కు ఆహ్వానం. ఆర్ఈ పరికరాల పరిశ్రమ పెట్టాలని ఎన్వోజిన్ సీఈఓను కోరిన IT మంత్రి. పుట్టినరోజు రోజు లోకేష్ వరుస భేటీలు. 500 కోట్లు ఎక్కడ? లేఅవుట్లో జనాన్ని ముంచిన జగన్. క్రమబద్ధీకరణ పేరిట వసూలు చేసిన సొమ్ము ఏమైనట్లు? పట్టణవాసుల నుంచి వసూళ్లు. కోర్టు ఆదేశాలతో రెగ్యులరైజేషన్కు బ్రేక్. చెల్లించిన ఫీజు వెనక్కివ్వని వైనం. ఎక్కడ వాడారో చెప్పని వైసీపీ సర్కార్. త్రిశంక స్వర్గంలో మున్సిపల్ లేఅవుట్లు. వైసీపీ వలలో పడొద్దు. డిప్యూటీ సీఎం డిమాండ్లు పార్టీ క్రమశిక్షణ అతిక్రమణే. కూటమి పార్టీలో విభేదాలు కాలకేయుల్లా ఎదురుచూస్తున్నారు. అందరూ అప్రమత్తంగా ఉండాలి. టీడీపీ నేతలకు పల్లా పిలుపు. పార్టీలో బాబు తర్వాత లోకేష్. ప్రభుత్వంలో పదవులపై కూటమి నిర్ణయం. మంత్రి అచ్చెన్నాయుడు. ఆపరేషన్ చేయించుకుని అయినా సరే ఆలోగా కనేద్దాం. ఫిబ్రవరి 20 నుంచి అమల్లోకి రానున్న జన్మాత్మ పౌరసత్వ హక్కు రద్దు ఉత్తర్వులు. ఆలోపు పిల్లల్ని కనేందుకు ఆసుపత్రులు క్యూ కడుతున్న భారతీయ దంపతులు. సిజేరియన్ చేయించుకోవడానికి సిద్ధమే. రష్యా నుంచి చమురు ఇక కష్టమే. అమెరికా ఆంక్షల ఫలితంగా మార్చిలో 20% తగ్గనున్న సరఫరా. పశ్చిమాసియా మార్కెట్ ద్వారా లోటు భర్తీ. ప్రభుత్వ రంగ సంస్థ బీసీవీఎల్ వెల్లడి. లాస్ ఏంజల్స్లో మళ్లీ మొదలైన కారుచిచ్చు. నివాసాలు విడిచి వెళ్లాలని 50,000 మందికి ఆదేశాలు. శ్రీశైలం డ్యాంకు ప్లంజ్ ముప్పు. అధ్యాయానికి ఏళ్లుగా పడని అడుగులు. చంద్రబాబు సీఎం అయ్యాక ఇందుకోసం 14 కోట్ల మంజూరు. సీటీడబ్ల్యూఆర్సీ బాధ్యత అప్పగించాలని ప్రభుత్వ ఇంజనీర్ల నివేదిక. ఇటీవల కృష్ణా బోర్డు భేటీలో దీనిపై చర్చ. స్టడీకి అభ్యంతరం లేదన్న తెలంగాణ. తక్షణ చర్యలకు రాష్ట్ర సర్కారుకు బోర్డు సూచన. పన్ను ఎగవేత కేసు. ఆదాయ పన్ను చెల్లింపు మధ్య భారీ వ్యత్యాసం. దిల్ రాజు తల్లికి అస్తవ్యస్త, ఆసుపత్రికి తరలింపు. హైదరాబాద్లో కొందరు సినీ ప్రముఖుల ఇళ్లు, కార్యాలయాల్లో గురువారం కూడా IT సోదాలు కొనసాగాయి. మంగళవారం ఉదయం ప్రారంభమైన తనిఖీలు వరుసగా మూడో రోజు కొనసాగాయి. కొన్ని సినిమాలకు సంబంధించి వచ్చిన ఆదాయాన్ని ఆదాయ పన్ను శాఖ చెల్లిస్తున్న పన్నులో మొత్తం భారీ వ్యత్యాసం ఉన్నట్టు గుర్తించిన IT అధికారులు కేసులు నమోదు చేశారు. 3 రోజులుగా IT అధికారులు తమ ఇంట్లోనే సోదాలు కొనసాగిస్తున్న క్రమంలో దిల్ రాజు తల్లి గురువారం మధ్యాహ్నం అస్తవ్యస్తకు గురయ్యారు. దీంతో ఆమెను అధికారులు వారి వాహనంలో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. పుష్ప 2 సినిమాకు నిర్మించిన మైత్రి మూవీ మేకర్ వ్యవస్థాపకుడు ఎర్రిన నవీన్, ఆయన వ్యాపార భాగస్వామి యలమంచిలి రవిశంకర్, ఈ సంస్థ సీఈఓ చెర్రీ ఇళ్లలో కార్యాలయ సోదాలు కొనసాగుతున్నాయి. దర్శకుడు సుకుమార్ ఈ సినిమాకు సంబంధించి రెమ్యునరేషన్ కాకుండా ఆదాయం వాటా తీసుకున్నట్టు సమాచారం అందడంతో ఆ కోణంలో ఆయన ఇంట్లో సోదాలు కొనసాగుతున్నాయి. సుకుమార్కు చెందిన నిర్మాణ సంస్థ కూడా పుష్ప 2 నిర్మాణ భాగస్వామిగా ఉన్న క్రమంలో ఆయన ఆదాయంపై అధికారులు దృష్టి పెట్టారు. ఈ ఏడాది దిల్ రాజు చెందిన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సంస్థ నుంచి విడుదలైన గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న సినిమాలకు సంబంధించి ఆదాయ వ్యయాలు IT అధికారులు పరిశీలిస్తున్నారు. దిల్ రాజు కుమార్తె అనిస్తారెడ్డి, వారి వ్యాపార భాగస్వామి శిరీష్ ఇళ్లు కార్యాలయాల్లో సోదాలు కొనసాగుతున్నాయి. దిల్ రాజు నుంచి పరోక్ష పెట్టుబడులు అందుకున్న మ్యాంగో మూవీస్ సంస్థలోనూ సోదాలు కొనసాగుతున్నాయి. సంస్థ యజమాని రామ్ ఇంటి IT అధికారులు పలువురు ప్రశ్నించి పలు కీలక పత్రాలు స్వాధీనం చేసినట్టు తెలుస్తుంది. రంగా వర్షిణికి అవినీతి రంగు. గత ఏడాది ఎన్నికల ముందే దోచేశారు. సీనియర్ ప్రొఫెసర్ పదోన్నతులు భారీ అక్రమాలు. బదిలీ రద్దు, రీ పోస్టింగ్ కోసం కోటి వసూళ్లు. అవుట్సోర్సింగ్ నియామకాలు మామూలు రాజ్యం. ఆర్థిక కమిటీ అనుమతి లేకున్నా 9.5 కోట్ల బదిలీలు. 15 కోట్ల భవన నిర్మాణ నిధులు ముడుపులు. విజిలెన్స్ అధికారులు ఫిర్యాదులు వెల్లువ. వారసత్వం ఒకటే అన్నీ ఇవ్వలేదు. మెరుగైన అవకాశాలు రావచ్చు. వాటిని ఎలా అందిపుచ్చుకుంటారనేదే ముఖ్యం. 33 ఏళ్ల కిందట కుటుంబ వ్యాపారానికి శ్రీకారం. అందులో ఉంటే లోకేష్ సులభంగా ఉండేది. కానీ ప్రజల సేవకు చేయాలని రాజకీయాల్లోకి వచ్చారు. ఇందులో వారసత్వం లేనేలేదు. Chandrababu. Thank you.